Lav and son vlogs అండి. ఈరోజు మామిడికాయ తురుము తొక్కు చేసుకుందామండి. మామిడికాయలు తీసుకొచ్చుకొని నీళ్ళల్లో కడిగి క్లాత్ వేసుకొని క్లీన్ చేసుకోవాలండి. మామిడికాయ అలా తురుముకోవాలి. బాగా తురిమేసేసుకొని ముచ్చిక అంతా తీసేసి తురుముకోవాలి. తురుముకున్నాక ఆయిల్ వేసుకోవాలి. మూడు కప్పులు తురుము ఉంటే ఒక ఒకటి ఇంకాలు కప్పు ఆయిల్ పడుతుందండి. దాంట్లో ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు, జీరా, ఎండుమిర్చి అన్నీ వేసుకోవాలి. తర్వాత తురిమిందంతా బ్లెండర్కి అంతా ఉంటుంది కదండి తురుము పీటకి, అదంతా తీసేసి బాగా ఒక ప్లేట్లో వేసుకొని కొలుచుకోవాలి. కొలుచుకున్నాక ఆ తాలింపు వేసేసాక అందులో వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం పట్టుద్దండి, అంటే ఊరగాయ కదండి, కొంచెం పట్టుద్ది. ఇంగువ, వెల్లుల్లి అన్నీ వేసి వేపాలి. బాగా వేగిన తర్వాత అప్పుడు ఆ తురిమిన మామిడికాయ తొక్కుని వేసుకొని అందులో వేసుకోవాలి. లైట్గా సాల్ట్ వేసామంటే చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుందండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లోపల అయిపోతుంది అది. చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేసి చూడండి ప్లీజ్. మా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉంటాయండి, ప్లీజ్ వాచ్ చేయండి. Please like, share and subscribe అండి. కుక్ అయిపోయాక బాగా ఆయిల్ పైకి వస్తుందండి. అదే మనకు గుర్తు, అది కుక్ అయింది అనేసరికి అక్కడ సెంటర్లో ఆయిల్ వచ్చేస్తుందండి. అంటే తెలిసే దానికోసం అలా పెట్టాను, లేకపోతే మామూలుగా ఆయిల్ వచ్చేది బాగా అర్థమైపోతుంది. ఆయిల్ అంతా వచ్చేసేసాక స్టవ్ ఆఫ్ చేసుకొని అప్పుడు ఉప్పు, కారం, లైట్గా మెంతిపిండి, ఆవపిండి వేసుకోవాలండి. అది బాగా చల్లారిపోయాక అయినా కలుపుకోవచ్చు. వేడి మీద కలిపితే ఏంటంటే ఉప్పు కరిగి నీట్గా కలుస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఉప్మాలోకి అన్నిట్లోకి చాలా బాగుంటుంది. ఉప్పు కారం ఆవకాయకి వేసినట్టేనండి కొలత. కాకపోతే ఇది కొంచెం ఉండింది అనుకోండి, అలా కలుపుకున్నారంటే దాని ప్రకారం ఉప్పు కారం తెలుస్తుంది. మెంతిపిండి ఆవపిండి కొంచెం లైట్గా వేసుకోండి. ఇది ఎక్కువ వేయలేదు, లైట్గా అలా కుక్ అయిపోయి కొంతసేపు అయ్యాక బాగా చిక్కబడిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. ఉప్మాలోకి కానీ దోశల్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి పప్పుడి కానీ వేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పొంగలికైతే ఇంకా టేస్ట్గా ఉంటుందండి.
మామిడికాయ ఉడుకు తొక్కు అంటారు. ఇలా కూడా కాకుండా సన్న ముక్కలుగా కూడా నూనెలో వాడ్చుకోవచ్చండి. ఇలా తురిమిన గుజ్జు నచ్చకపోతే మామిడికాయ తొక్కు తిన్నట్టుగా నచ్చింది అనుకుంటే మామిడికాయ ముక్కలు కూడా అలా తాలింపులు వేసేసి వాడ్చుకోవచ్చు. వాడ్చుకున్నాక ఉప్పు కారం చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆవకాయ అండి. అలా మామిడికాయలు తీసుకొచ్చుకొని బాగా నీళ్ళలో కడిగి ఆరబెట్టుకోవాలండి. బాగా తుడిచి పైన ముచ్చిక తీయకూడదండి, పైన ఉంటుంది కదా మామిడికాయకి, అది తీయకూడదు. అది తీయకుండా అలాగే తుడుచుకోవాలి. అలా సన్న ముక్కలు, ముట్టితో తరగలేదండి, జస్ట్ కొంచెం ఆవకాయలాగా పెట్టుకున్నాను, అలా చేశాను. అలా సన్న ముక్కలుగా తరుక్కొని నాలుగు గ్లాసులు నాలుగు కప్పులు కొలుచుకున్నాం అనుకోండి, దానికి ముక్కాలు కప్పు ఉప్పు, ఒక కప్పు కారం, కాలు కప్పు మెంతిపిండి ఆవపిండి అండి. ఫోర్ గ్లాస్ ఫోర్ కప్స్కి three fourth cup salt, one fourth cup మెంతిపిండి ఆవపిండి, వన్ కప్పు కారం వేసుకోవాలండి. అలా ముక్కలు కొలుచుకోవాలి. అలా కొలుచుకొని ఎన్ని ఉన్నాయో దాని ప్రకారం లెక్కేసుకొని అప్పుడు ఉప్పు కారం వేసుకోవాలండి. నేను ప్లాస్టిక్ డబ్బాలో కలిపానండి, చేయి పెట్టి కలిపాను, దయచేసి ఏమనుకోకండి. అలా పాతకాలంలాగా వీడియో తీయాలనుకోలేదు, అనుకోకుండా వీడియో తీసాను, అందువల్ల అలా కలిపాను. అలా అలా కొలుచుకొని మొత్తం కంప్లీట్గా కొలుచుకోవాలండి. ఎప్పుడైతే కొలుచుకుంటామో ఉప్పు కారం కరెక్ట్గా కొలత సరిపోతాయి. మామిడికాయ పులుపు ఎక్కువగా ఉన్నింది అనుకోండి, కొంచెం ఉప్పు కారం పడుతుంది. అలా కొలుచుకొని ఉప్పు కారం మెంతిపిండి ఆవపిండి ఆయిల్ ఆయిల్ కొంచెం ఎక్కువగా పడుతుందండి, ఎందుకంటే ఊరగాయ కదండి, నిలవ ఉండాలి కాబట్టి. అలవాటు ప్రకారం కొలత కొలవకుండా పోసేసానండి, ఏమనుకోకండి. అలా బాగా కలవాలి ఉప్పు కారం, చేత్తో బాగా కలుస్తుంది. కలిపాక తర్వాత సీసాలో తీసి పెట్టుకోవచ్చండి. కొంచెం నేను ప్లాస్టిక్ డబ్బాలో పెట్టాను, తర్వాత గాజు సీసాలో పెడతానండి. ఆవకాయ ఉప్పు ఎప్పుడైతే తేడా కొడుతుందో అప్పుడు బూజు వచ్చేస్తుందండి. చెమ్మే తగలకుండా ఆవకాయ పెట్టుకోవాలండి. ఆల్రెడీ అలా మునక్కాయ ఊరగాయ చేశాను, అందుకే ఫాల్ట్ వచ్చింది. ఆవకాయ రెడీ అండి, టేస్టీ ఆవకాయ రెడీ అండి. ఒకసారి అన్నంలోకి, వేడి వేడి అన్నంలోకి వేసుకొని టేస్ట్ చూడండి. Thank you for watching. Keep watching my channel.